అధికార మదం తలకెక్కి అహంకారంతో విర్రవీగిన మాజీ ముఖ్యమంత్రి అతడు. సామాన్య ప్రజలెక్కించిన సింహాసనాన్ని రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేందుకు ఉపయోగించాడు. దళితులను, బీసీలను అడుగడుగునా అణగదొక్కాడు. ఐదేళ్ల తన పరిపాలనలో ఎన్నో అకృత్యాలు, అఘాయిత్యాలకు పాల్పడ్డాడు. ఎన్సీఆర్బీ రిపోర్ట్ ప్రకారం రెండు వేల ఇరవై రెండులో దళితులపై నేరాలకు పాల్పడ్డ ఇరవై ఎనిమిది రాష్ట్రాల జాబితాలో ఏపీ అత్యధిక నేరాలతో ఏడవ స్థానంలో నిలిచింది. రెండు వేల పంతొమ్మిదిలో దళితులపై నేరాల సంఖ్య రెండు వేల డెబ్బై ఒకటి అయితే రెండు వేల ఇరవైలో పంతొమ్మిది వందల యాభై నేరాలు, రెండు వేల ఇరవై ఒకటిలో రెండు వేల పద్నాలుగు నేరాలు, రెండు వేల ఇరవై రెండులో రెండు వేల మూడు వందల పదిహేను నేరాలు వైసీపీ ప్రభుత్వంలో నమోదయ్యాయి. కాకినాడలో ఇరవై ఆరేళ్ల దళిత డ్రైవర్ను వైసీపీ ఎమ్మెల్సీ అనంత సత్య ఉదయభాస్కర్ అత్యంత దారుణంగా చంపి అతడి ఇంటి ముందే పడేసి దర్జాగా బెయిల్పై బయటకొచ్చాడు.
నేను తొమ్మిది గంటల మా పిల్లోడు ఫోన్ చేశానండి. బాబు భోజనం చేద్దుకని రారా, తొమ్మిది అయిపోయింది, బ్యాంక్ వాళ్ళందరూ వెళ్ళిపోయారు, గేట్లు వేసుకోవాలా అన్నానండి. వచ్చేస్తున్నాను అమ్మ అన్నాడండి. నాకు తలపోటు వచ్చి నేను పడుకుని పోయానండి. ఇలాగ మా ఆయన చేశారండి. ఆయన పన్నెండున్నర దాకా దాడి చేశారంటండి. చేసి సత్యబాబు ఇలా సుబ్బుకి యాక్సిడెంట్ అయ్యింది, నేను బండి ఇచ్చి పంపాను, మా ఫ్రెండ్ బండి కారులో తీసుకెళ్ళి కారులో తీసుకెళ్తా పెట్టండి బండి ఎప్పుడైనా సత్యబాబు మా ఆయన అడుగుతున్నాడండి. ఆయన ఏమండి ఇలా పంపాను, మీరు టిఫిన్ తేలేదు, మనిషి ఏమో ఇలాగ అయిందే, మా ఫ్రెండ్ ఫోన్ చేసి చెప్పాడు, నేను కారు వేసుకుని వెళ్ళాను, ఇలాగ అయ్యింది మీ దగ్గర తీసుకొచ్చాను అన్నారండి.
చంపేసి నీళ్ళు వేసారు, మళ్ళీ అంతా ఇక్కడికి వస్తే నీళ్ళు చంపేసి మళ్ళీ పిల్లలు.
ఆ ఒంటి నిండా ఇసుక ఉందండి, బట్టలు తడిసిపోన్నాయండి.
విశాఖపట్నం జిల్లాకు చెందిన వైఎస్ఆర్సీపీ ఎంపీటీసీ సభ్యుడి అనుచరుడైన సూరిబాబు ఒక దళిత యువకుడిని చెట్టుకు కట్టేసి అర్ధనగ్నంగా చేసి చెప్పుతో కొట్టాడు. కోవిడ్ నైన్టీన్ మహమ్మారి సమయంలో డాక్టర్లకు సరిపడా మాస్కులు, పీపీఈ కిట్లు ఎందుకు సరఫరా చేయట్లేదని ప్రభుత్వాన్ని ప్రశ్నించినందుకు దళిత డాక్టర్ సుధాకర్ను వైసీపీ ప్రభుత్వం వేధించింది. ఆయన్ని చితకబాది రోడ్డుపై ఈడ్చుకెళ్లి చివరికి ఆయన చావుకు కారణమయ్యారు.
పోలీసు వాళ్ళు ఏంటంటే జగన్ పనిచేస్తున్నారు. జగన్ ఏంటంటే ఒక ఒక కిరాతకుడు, ఒక అందరిని చంపేస్తున్నాడు ఆయన. దళితులంతా ఆయనకి ప్రేమ అంటున్నారు కానీ రూరల్ లాక్కుంటారు.
దళిత యువకుడు ఇరవై ఐదేళ్ల అచ్చేర్ల కిరణ్ కుమార్ మాస్క్ ధరించినందుకు చీరాలలో ఒక సబ్ ఇన్స్పెక్టర్ చేతిలో దెబ్బలు తిన్న తర్వాత మరణించాడు. పోలీసుల దాడి కారణంగానే కిరణ్ కుమార్ మరణించాడని అతని బంధువులు ఆరోపించారు.
రాజుల పరిపాలన కాదు, రాజు డిజైన్ చేస్తే మనిషి చచ్చిపోవడానికి, మనిషి చచ్చిపోవడానికి కారణం ఏంటి? కారణం ఏంటి? We want the proper investigation.
To be done? Who will do that? Police department, we beg you. We beg you really. We want you to take care of the investigation. Proper investigation చేయండి.
ఇలా దళితులపై లెక్కలేనన్ని ఘటనలు వైసీపీ హయాంలో జరిగాయి. ఈ దారుణాలకు ఫలితంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో దారుణమైన ఓటమి చవిచూశాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు దళితుల భావోద్వేగాలను అడ్డుపెట్టుకుని వర్గ విద్వేషాలు రెచ్చగొట్టేందుకు ప్రయత్నిస్తున్నాడు. చిత్తూరు జిల్లా దేవలంపేట గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి వైసీపీ సర్పంచ్ గోవిందయ్య నిప్పు పెట్టి దొరికిపోయిన సంఘటన ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా దుమారం రేపుతోంది. ఈ ఘటనపై దళిత సంఘాలు, రాజకీయ వర్గాల నుండి తీవ్ర నిరసనలు వ్యక్తమవుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి దుర్మార్గపు బుద్ధిని ఆయన అనుచరులు ఎలా అమలు పరుస్తారో చెప్పడానికి ఈ ఘటన ఒక ప్రత్యక్ష ఉదాహరణ. తన స్వార్థ రాజకీయాల కోసం ఎంతటి దారుణానికైనా జగన్ రెడ్డి ఒడిగడతాడనేది జగమెరిగిన సత్యం. పదవి పోయి సైకోయిజం ముదిరిన జగన్మోహన్ రెడ్డి వైసీపీ శ్రేణులతో చేయిస్తున్న దారుణాలను ఎట్టి పరిస్థితుల్లోనూ సహించేది లేదు. సమాజంలో అశాంతి కలిగించేందుకు జగన్ రెడ్డి చేస్తున్న ప్రతి పనికి భారీ మూల్యం చెల్లించక తప్పదు.